Who is the second finalist contestant in the Bigg Boss season eight అంటూ బిగ్ బాస్ నాగార్జున ఒక స్పెషల్గా అయితే మరో ట్విస్ట్ స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. అవినాష్, నువ్వు ఎంతో నీ ప్రతిభతో అయితే మొదటి ఫైనలిస్ట్ అయిపోయావు. ఇప్పుడు మిగతా హౌస్ మేట్స్కి కూడా మరో అవకాశం ఇవ్వబోతున్నాను అంటూ నాగమామ అందరికీ షాక్ ఇవ్వడం జరిగింది. ఇక మొత్తానికి అయితే హౌస్లో కొన్ని టాస్క్లు అయితే నాగార్జున ముందు జరుగుతూ కనిపించేశాయి. ఇక ఆ టాస్క్లో ఎంతో తెలివిగా అయితే అత్యంత ఓటింగ్ పోల్లో ఉన్న గౌతమ్ నిఖిల్ మధ్యన చిన్న పోటీని అయితే నిర్వహిస్తూ వచ్చేశారు. ఈ పోటీలో ఎవరైతే గెలుస్తారో డైరెక్ట్ గా అభిమానులతో మాట్లాడి ఒక సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకునే అవకాశం అయితే మీరు పొందొచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పేసరికి ప్రతి సీజన్ లో కూడా జరిగే ఇంట్రడక్షన్ ఈ సీజన్ లో అయితే ముందుగా గౌతమ్ నిఖిల్కి అందించడం జరిగింది. అలానే వాళ్ళకి ఒక స్పెషల్ పవర్ కూడా ఇస్తామని చెప్పేసరికి ఎంతో బాగా టాస్క్ లో పర్ఫామ్ చేసి నిఖిల్ అయితే విజయం సాధించాడు. అలానే హౌస్మేట్స్ అందరికీ కాకుండా కంటెస్టెంట్స్ కి కూడా ఒకటే మాట చెప్తూ వచ్చేసాడు. నేను ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఈ రెండు వారాలు మాత్రం నన్ను నేను మర్చిపోయి మరి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాను. ఈ ఎంటర్టైన్మెంట్ ఎక్కడి వరకు వెళ్తుందనే విషయం నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా మీరు ఇక్కడి వరకు నాకు తెచ్చినందుకు మాత్రం మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. అలానే నేను అన్ని విషయాల్ని పక్కన పెట్టి ఎప్పుడూలానే ఈసారి కూడా చాలా జాలీగా ఉండడానికి ప్రయత్నిస్తాను అంటూ నాగార్జున ముందు అయితే ఆడియన్స్కి ప్రామిస్ చేస్తూ కనిపించేశాడు నిఖిల్.